అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు రమ్య. మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు, నా సబ్స్క్రైబర్స్కి కూడా ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే పరిహారం ఏంటంటే, ఇప్పుడు హోలీ పండుగ ఉంది కదండి. హోలీ పండుగ రోజు నేను చెప్పిన ఈ వస్తువుల్లో చేస్తే అన్నీ వేసేయచ్చు. అక్కడ రావణుని కాల్చేటప్పుడు కుదరనప్పుడు ఏవి దొరికితే అవి వేయచ్చు. నేను కొన్ని వస్తువులు చెప్తాను, అది వేయడం వల్ల చాలా మంచిదండి. అవి మీరు ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉండే ఉంటాయి, లేనివి మాత్రం తెచ్చుకోండి. మొదట వచ్చేసి, ఇప్పుడు ఎవరికన్నా ఇంట్లో హెల్త్ అస్సలు బాగోలేదు, ఎంతకీ ఏమీ మార్పు కనిపించట్లేదు అని అనుకుంటే, ఆ రోజు మీరు వచ్చేసి హోలీ రావణుని కాల్చేటప్పుడు ఉంటుంది, కాలుస్తాం కదండి. అప్పుడు ఏం చేయాలంటే తమలపాకు, ఒక తమలపాకు, లేదు ఇంట్లో అందరం ఉన్నాము అన్నప్పుడు అన్ని ఎంతమంది ఉన్నారో అన్ని తమలపాకులు పట్టుకొని వెళ్ళండి. కొంతమంది మంచం మీదకి లేవలేని వాళ్ళు, పెద్దవాళ్ళు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ రాముడి కాష్టంప్పుడు రావణాసురుని నైట్ కాలుస్తారు కదండి. అప్పుడు మీరు అక్కడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ఆ రావణాసురుని మనసులో మొక్కొని ఆ ఆకు అందులో వేసేయండి. ఇంకొకటి వచ్చేసి కొబ్బరికాయ పీసు తీయద్దండి, మంచిగా ఉండాలి. చూపించానుగా మీకు స్క్రీన్ పైన, టెంక తీయకుండా నార తీయకుండా ఉండే కొబ్బరికాయ తెచ్చుకొని దాన్ని కూడా అది వేయడం వల్ల కూడా మనకు సమాజంలో మంచి గౌరవం, మర్యాద, ఎన్ని కష్టాలున్నా అవన్నీ మనకి పోతాయండి. ఒక 11 చుట్లు 9 చుట్లు ప్రదక్షిణలు చేసి ఆ రావడి కాష్టంలో మీరు వేయచ్చు. ఇంకొకటి వచ్చేసి లవంగాలు. లవంగాలు కూడా అంతేనండి. ఒక 5, 6 మీ ఇష్టం, 9, 11, 21 తీసుకొని వెళ్ళి రావణి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఆ రాముడి కాష్టంలో వేయచ్చు. ఇవి కూడా లేవు అని ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. చూడండి, ఇలా చక్కగా ఉండాలి, ఎక్కడ విరిగిపోయి డ్యామేజ్ అయిపోయి ఉండకూడదు. లవంగాలను చూడండి, చక్కగా ఉండాలి. ఈ పువ్వులు మధ్యలో మొగ్గలాగా ఉండేది నీట్గా ఉండాలన్నమాట. అలాంటివి దాంట్లో మీరు వేసేయండి. ఇంకా ఆవాలు కూడా, నల్ల ఆవాలు మన ఇంట్లో రోజు పోపు దినుసుల్లో వాడతాం కాబట్టి ఆ ఆవాలు కూడా తీసుకోండి. ఆ ఆవాలు కూడా అక్కడ రావణాసురుని కాల్చేటప్పుడు చుట్టూ తిరిగి దాంట్లో వేసేయచ్చు.
ఇంకొకటి, ఇంకా మనకు అన్నీ బాగుండాలి అనుకుంటే గంధం అండి. గంధం చెక్కలు మనకు పూజా సామాగ్రిలో దొరుకుతాయి, తెచ్చుకోండి. గంధం చెక్కలు లేకుంటే ఒరిజినల్ గంధం పౌడర్ గుర్తుపట్టే వాళ్ళు ఉండాలి, అది తెచ్చుకున్నా పర్వాలేదు. ఆ ఒరిజినల్ గంధం చెక్క పొట్టులాగైనా మనకు పూజా సామాగ్రిలో అడిగితే ఇస్తారు. అది తెచ్చుకొని అది వేయడం వల్ల అయితే ఇంకా మనకు ఏమంటారంటే గజకేసరి యోగం అంటారు చూడు, అది పడుతుంది. రావణాసురుడు చాలా పవర్ఫుల్ అయిన ఆయన దేవుడు. ఆయన చుట్టూ ప్రదక్షిణలు చేసి దాంట్లో వేసేసేయండి. ఇంకా ఇంకా వచ్చేసి మిరియాలండి. మిరియాలు కూడా మీరు దాంట్లో వేసేయచ్చు. మన ఇంట్లో ఏమన్నా పాత వస్తువులు ఉన్నా కానీ తీసుకొని వెళ్ళి దాంట్లో వేసేయచ్చు. ఇవన్నీ మీరు ఏది కుదిరితే అది వేయండి. లేదు మా దగ్గర అన్నీ ఉన్నాయి, మేము అన్నీ ఏమంటారు పోగు చేసుకున్నాము, మా దగ్గర ఉన్నాయి అని అనుకుంటే మీరు రావణాసురుడిని కాల్చేటప్పుడు ఆ కాష్టంలో వేసి ప్రదక్షిణలు చేయండి. చాలా మంచిదండి. మీరు గమనించండి, ఈ ఇయర్ మీరు చేసినప్పుడు వచ్చే ఇయర్ కల్లా మీ జీవితంలో మార్పులు అనేవి కనిపిస్తాయి. అలాగే రావణాసురుడిని కాల్చిన తర్వాత బూడిద ఉంటుంది చూడండి, ఆ బూడిద మటుకు ఇంటికి తెచ్చుకోవాలి. ఇప్పుడు ఈ మధ్య కొంతమంది తెచ్చుకోవట్లేదు, కానీ తప్పకుండా ఆ బూడిద అనేది ఇంటికి తెచ్చుకోవాలండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిన అది ఆ భస్మము. ఆ భస్మం మనం తెచ్చుకొని ఇంట్లో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మన ఇంటి బయట అయినా మనము జల్లించడం వల్ల ఏంటంటే, ఇప్పుడు మనము ఎట్లా ముగ్గు వేస్తాం కదండి, అక్కడ ముగ్గులో కూడా కాస్త కలిపేసి ముగ్గు వేస్తే ఏంటంటే మన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది రాదు, ప్రొటెక్షన్గా ఉంటుంది. మళ్ళా ఇంటి బయట కూడా కడప దగ్గర కూడా అక్కడిక్కడ రోజు కొంచెం కొంచెం వేసినా కానీ ఇంట్లో ఏ దుష్ట శక్తులు, దుష్ట ఆత్మలు ఏవి అనేటివి, చెడు ప్రయోగాలు అనేటివి మన ఇళ్ళల్లోకి రావు. రావణుడి బూడిదికి, ఆ భస్మంకి, రావణ భస్మం అంటాం కదా, అంత పవర్ఫుల్ అయినదండి అనేది. అది తెచ్చుకోండి. చాలామంది ఇప్పుడు తెచ్చుకోవడం మానేశారు, తెచ్చుకోవట్లేదు. మీరు అది తప్పకుండా అప్పుడు వెనకట రోజుల్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఆ భస్మం అనేది ఉండేది. ఆ భస్మం లేని ఇల్లు ఉండేదే కాదండి. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఆ భస్మం అనేది ఉండేది. ఇప్పుడు రాను రాను చాలామంది మర్చిపోతున్నారు. అది వెళ్ళి మీరు తెచ్చుకోండి. వీలైతే మొత్తం కాలిన తర్వాత ఫస్ట్ మొదటగా మీరు కూర్చొని అక్కడి నుంచి కొంచెం తెచ్చుకోండి. మీరు చూడండి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు అది నుదుటన ధరించండి, పిల్లలకు ధరించండి. కొంతమందికి పీడకలలు వస్తుంటాయి. ఇలాంటి వాటికి కూడా చక్కటి పరిష్కారము. ఇదంటే ఎంత అంటే అంత ప్రొటెక్షన్ అండి మన ఇంటికి. అప్పుడైతే ఇళ్ళల్లో తప్పకుండా ఆ బూడిద అనేది ఉండేది. పిల్లలకి కలలు పడ్డా ఏమన్నా ఏమంటారు, ఏమన్నా జ్వరాలు వచ్చినా తగ్గకున్నా దీంతో చేసేవాళ్ళు వారు. తప్పకుండా వారికి అనేది తగ్గిపోయేది. అందుకే ప్రతి ఒక్కరూ రావణాసురుని భస్మం అనేది ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇంట్లో చక్కగా ఒక దాంట్లో గాజు పాత్రలు వేసి భద్రపరచుకోండి. చూడండి, మార్పు అనేది కనిపిస్తుంది. ఎన్ని ఉపయోగాలు అంటే దీనివల్ల చెప్పలేమండి అన్ని ఉపయోగాలు. కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఆ బూడిద అనేది ఉండాలి. హోలీ పండుగ రోజు మీరు వెళ్ళి మీ దగ్గర ఇవి కుదిరినవి అందులో రావణుడిని కాల్చేటప్పుడు దాంట్లో వేసేయండి. ఇంకా వీలైతే మీరు అక్కడ శనగలు అంటాం కదండి, ఉడకని శనగలు, ఆ శనగలు వేసినా మంచిదే, నల్ల ఉలువలు వేసినా మంచిది, నల్ల నువ్వులు వేసినా మంచిది. చాలా ఉన్నాయండి, మీరు దాంట్లో వేయడానికి వేయండి. హెల్త్ పరంగా అన్నిటికీ చక్కటి పరిష్కారము. ఈ హోలీ చాలా ప్రత్యేకమైనది. ఈరోజు తప్పకుండా మీరు ఈ పరిహారం అనేది చేసుకోండి, మార్పు అనేది గమనించండి. పిల్లల చేత కూడా తప్పకుండా వేయించండి. ప్రతి ఒక్క మీ ఇంట్లో పిల్లలు హోలీ దగ్గర వెళ్ళడానికి ఉన్న శక్తి ఉన్న వాళ్ళ పెద్దవాళ్ళని అందరినీ తీసుకొని వెళ్ళండి. అక్కడ హోలీ దహనంలో తప్పకుండా వేయించండి, చాలా మంచిదండి. పిల్లలకు కూడా, మగపిల్లల చేత కూడా వేయించాలి, ఆడపిల్లల చేత కూడా వేయించాలి. వేయించడం వల్ల ఏంటంటే లాభం ఏంటి అంటే వాళ్ళకి ఏమన్నా గండాలు ఉన్నా కానీ తప్పిపోతాయండి. కొన్ని గండాలు ఉంటాయి, పెద్దగా కాకుండా గోటితో కొండంత అయ్యేది గోటితో పోతాయి. పిల్లలతోటి చేయించాలండి మనం, తప్పదు. అన్నీ కొన్ని చేయిస్తేనే మంచిది. ఎందుకంటే 2025 చాలా అసలు బాగాలేదండి. మగపిల్లలు ఏంటంటే ప్రవర్తన మారే అవకాశాలు చాలా ఉన్నాయి. వాళ్ళ చేత తప్పకుండా వేయించండి. ప్రతి ఒక్కరి ఇంట్లో మగపిల్లలు ఉంటే మగపిల్లల చేత అందులో వేయించేసేయండి. వాళ్ళు చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకు దేనికి బానిసలు కారు వాళ్ళు. రావణాసురుడు వాళ్ళ లోపట ఉన్న దుష్టశక్తిని, చెడు ఆలోచనలని, చెడు శత్రువులు, మన దోస్తులు అంటాం కానీ మిత్రులు అంటాం కానీ మిత్రులే శత్రువు రూపంలో ఉంటారు. ఎప్పుడు వీడిని పాడు చేద్దామా అనే ధ్యాసలోనే ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ వైబ్స్ వల్ల వాడు నీ దగ్గరికి ఏదో చెప్పాలని వచ్చినా కానీ చెప్పలేకపోతాడండి. ఈ ప్రయోగం అయితే మీరు చేసి చూడండి. హోలీ పండుగ రోజు తప్పకుండా మార్పు అనేది మీకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు చెయ్యండి. నేను చెప్పిన వస్తువులు మీకు గుర్తు లేకుంటే మరి మరొకసారి చూడండి, చూసి మళ్ళీ రాసుకోండి, మళ్ళీ ఈ ప్రయోగం అనేది చెయ్యండి.
అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు ఇంతసేపు నా వీడియో చూసినందుకు. మీకు ఒకవేళ బాగా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీకేమైనా డౌట్స్ ఉన్నా, సందేహాలు ఉన్నా నాకు కామెంట్ పెట్టగలరు. నేను చూసి దానికి పరిష్కారం చెప్పగలిగితే చెప్తానండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వాటిపైన మీకు ఏమంటారు సమస్యలపైన పరిష్కారం అనేది కావాలి, మీరు నాకు చెప్తే నేను దానిపైన తప్పకుండా వీడియో అనేది ఒకటి చేస్తానండి. చూడండి, చూసి మీరు ఈ ప్రయోగాలు చేయండి. అందరూ బాగుండాలి, నేను కూడా బాగుండాలి. అందరికీ మరొకసారి హోలీ పండుగ శుభాకాంక్షలు అండి. నమస్కారం.